మీ గవర్నమెంట్ ఒంటెద్దు పోకడతో వెళ్ళారు. ఒంటెద్దు పోకడని మీరు అనుకున్న చేయటం కోసం ఊరికి ఉరకల పరుగుల మీద వెళ్ళారే తప్ప దానికి సంబంధించినటువంటి స్టేక్ హోల్డర్స్ ఎవరైతే ఉన్నారో, ఆ కులాలు ఏవైతే ఉన్నాయో, ఆ కుల సంఘాలు ఏవైతే ఉన్నాయో, ఆ కులంలో ఉన్నటువంటి మరి ఎక్స్పర్ట్స్ ఎవరైతే ఉన్నారో, ఆ కుల యొక్క రాజకీయ పార్టీలు ఏవైతే ఉన్నాయో, మరి అలాగే ఇప్పుడు జడ శ్రావణ్ గారి పార్టీ ఉంది, మరి ఆ కులాల రక్షణ కోసం పాటుపడుతుంది ఆ పార్టీ. మరి ఆ పార్టీని కానీ, మా యొక్క అఖిల భారత మాల సంఘాలు చేసి అంటే కుల సంఘంగా ఉంది దీన్ని కానీ, మాల మహానాళ్ళు కానీ, మరి అనేక రకాలైనటువంటి సంఘాలు కుల సంఘాలు ఉన్నప్పుడు మరి రెల్లి సంఘం ఉంది, మరి అలాగే మాదిగ సంఘం ఉంది, మరి అనేక రకాలైనటువంటి సంఘాలు ఉన్నప్పుడు వాళ్ళతో కన్సల్టేషన్ చేశారా మీరు ఎప్పుడైనా? అసలు కుల సంఘాలతో ఒక మీటింగ్ పెట్టారా? కుల సంఘాల యొక్క అభిప్రాయాలను మీరు తీసుకున్నారా? మీకు మందాకృష్ణ ఏది చెప్తే, చెవులో ఏది చెప్తే అది అమలు చేయటం తప్ప మీకు ఆయనకు ఉన్నటువంటి ప్యాకేజ్ ఏంటో మాకు తెలియదు. కానీ మరి మీరిద్దరు మాట్లాడుకుంటే ఇది చట్టం అయిపోద్దా? దీన్ని మేము ఆమోదించాలా? ఏ రకంగా మేము ఆమోదిస్తాం అనుకుంటున్నారు మీరు? ఇది రాజ్యాంగబద్ధం కాదు, ఇది చట్టబద్ధం కాదు, ఇది సంఘ సంక్షేమం కోసం కాదు, సామాజిక వ్యతిరేకమైనటువంటిది, రాజ్యాంగ వ్యతిరేకమైనటువంటిది మీరు చేసుకున్నటువంటి చట్టం. దీని మీద మేము కొద్ది రోజుల్లో గవర్నర్ గారికి మేము అభ్యంతరాలు తెలియజేసే పిటిషన్ దలుచుకున్నాం. ముఖ్యమంత్రి గారు ఏకపక్షంగా వెళ్తున్నాడు, ఏ రకమైనటువంటి కన్సల్టేషన్ చేయట్లేదు. ఎక్స్పర్ట్స్ ఉన్నారు, లీగల్ ఎక్స్పర్ట్స్ ఉన్నారు, మరి దానిలో ఉన్నటువంటి సోషల్ వర్కర్స్ ఉన్నారు, కుల సంఘాలు ఉన్నాయి. ఈ ఎక్స్పర్ట్స్ అందరితో కలిపి ఒక సమావేశం పెట్టి మీ అభ్యంతరాలు ఏంటో చెప్పండి, దాన్ని బట్టి మనం చేద్దాం అనేటువంటి ఒక కాన్సెన్సస్గా మీరు తీసుకొచ్చేయాల్సింది పోయి మీ ఇష్టం వచ్చినట్టుగా ఏకపక్షంగా చేస్తే అది మాకు ఆమోదయోగ్యం కాదు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే దీన్ని ఇంప్లిమెంట్ చేయాలన్నా కూడా చాలా కష్టం అవుతుంది. ఎందుకంటే మీకు ముందేమన్నారు, మేనిఫెస్టోలో జిల్లాల వారీగా చేస్తామన్నారు, తర్వాత ఏమన్నారు, ఇప్పుడు చెప్పేది రాష్ట్ర యూనిట్గా చేస్తానంటున్నారు. రాష్ట్ర మేనిఫెస్టోలో ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానం ఏంటి, జిల్లాల వారీగా చేస్తాం. ఇప్పుడు ఆ జిల్లాల వారీగా డేటా లేదు కాబట్టి, మీరు డేటా తీయలేదు కాబట్టి 2026లో డేటా తీసిన తర్వాత జిల్లాల వారీగా చేస్తానంటున్నారు. మరి అప్పుడే చేయొచ్చు మొత్తం చట్టం, అప్పటి వరకు ఆగవచ్చు కదా. 2026లో ఎప్పుడైతే జనాభా సేకరణ జరుగుతుందో అప్పుడు దాకుండే మా జనాభా నిష్పత్తి ప్రకారంగా 22% ఎస్సీలు ఉన్నారు ఇక్కడ, మాకు రిజర్వేషన్ 22% రావాలి. క్లాసిఫికేషన్ అనేది తర్వాత విషయం, ముందు మాకు కావాల్సింది 22% యొక్క రిజర్వేషన్ అమలు, ముందు అది చేయండి అని చెప్పి మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి మేమేదో డిమాండ్ చేస్తున్నాం, ఉద్యమాలు చేస్తున్నాం. నిన్నగాక మొన్న మేము ధర్నా చేయాలని ధర్నా చౌక్లో మేము మరి ధర్నాకు పిలిపిస్తే మీరు ముందు పర్మిషన్ ఇచ్చి దాన్ని రద్దు చేయించారు. అంటే ప్రజా ఉద్యమాలను మీరు ఈ రకంగా అణిచివేస్తున్నారా?
ఏ రకంగా మీరు ప్రజాస్వామ్యయుతంగా పనిచేస్తున్నారు? మీరు నియంత్రిత ధోరణిలో వెళ్తే మేము ఇంకా ఉద్యమాన్ని ఉధృతం చేస్తాం చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి ఇది కరెక్ట్ కాదు. ధర్నా చౌక్లో ధర్నా చేయడానికి మీకేంటి అభ్యంతరం? తర్వాత రేపు 23న తిరుపతి సభలో మాలల మహాగర్జన పెట్టుకుంటే దాన్ని కూడా పర్మిషన్ ఇచ్చి లాస్ట్ మినిట్లో నిన్న రద్దు చేయించారు. పర్మిషన్ రద్దు చేసినటువంటి అవసరం ఏమొచ్చింది మీకు? ప్రజలు మీ సమావేశాలు పెట్టుకోకూడదా? ప్రజలు తమ అభ్యంతరాలను చెప్పుకోకూడదా? ధర్నాలు చేయకూడదా? మరి మీటింగులు పెట్టుకోకూడదా? ఏంటి మీరు చెప్పేటటువంటిది? ఇది మేము ప్రజాస్వామ్యంలో ఉన్నామా, నియంతృత్వ ప్రభుత్వంలో ఉన్నామా అనేటటువంటిది మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాం. మీరు చాలా నియంత్రణగా మారిపోయారు. మీరు ముందు తక్షణం దీనికి సమాధానం చెప్పండి, మా సంఘాలు ఊరుకోవు. కాబట్టి ఈ రకమైనటువంటి మరి అణిచివేత విధానం, వివక్షపూరితమైన విధానం ఏ రకంగా సామాజిక న్యాయానికి దారితీస్తుందని మేము ప్రశ్నిస్తున్నాం. సామాజిక న్యాయం అంటే ఒక మాదిగలకు చేస్తే కాదు, మాలలకు చేయాలి మీరు న్యాయం. మాలలు కూడా పేదరికంలో ఉన్నారు, మాలలు కూడా నిరుద్యోగంలో ఉన్నారు, మాలలు కూడా ఏ రకంగా అనేక కష్ట నష్టాలు పడుతున్నారు. మరి వాళ్ళకు కూడా సామాజిక న్యాయం చేయాలిగా. మీరు వాళ్ళకేం చేస్తారు చెప్పండి ముందు నాకు. అది చేసిన తర్వాత మీరు సామాజిక న్యాయం గురించి మాట్లాడండి. కాబట్టి ఈ రకంగా మాకు అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి ఫలాల్ని మాకు అందకుండా చేస్తున్నటువంటి దుర్మార్గపు మరి అవినీతికరమైన మరి అసభ్యకరమైనటువంటి విధానాలతో మీరు చేస్తున్నటువంటి యొక్క విభజనవాదాన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, భవిష్యత్తులో దీనికి తగిన మూల్యం చెల్లించుకుంటారు. తగిన మూల్యం మీకు రాబోయే ఎన్నికల్లో ఈవెన్ లోకల్ బాడీ ఎన్నికల్లోనే దీని ప్రభావితం మీరు చూస్తారు అని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ, వెంటనే ఈ చట్టాన్ని ఉపసంహరించుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి మీరు వెంటనే ఈ బిల్లుని ఉపసంహరించుకోండి, ఇది మంచిది కాదు అని చెప్పి మీకు మరి విజ్ఞప్తి చేస్తూ, మీకు ఒక సలహా ఇస్తూ మీ మంచి కోసం చెప్తున్నాం. రాజకీయంగా మీరు మరి చాలా దెబ్బతింటారని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. Thank you. జై భీమ్.